కైలాసగిరి శిఖరాన కారుణ్య రూపధారియై శంకరుడే గురువైన వేళ లోకాలు నిశ్శబ్దమయ్యి సృష్టి రహస్యం తెలుపమని వేదాలు వెతకగా జ్ఞానానంద స్వరూపుడై శివుడు దక్షిణామూర్తిగా అవతరించెను. వేల యుగాల జ్ఞానమున్న మనసులో శాంతిలేక బ్రహ్మకుమారులు నలుగురు పరమసత్యాన్ని వెతకగా, తపస్సు ఫలించక, గ్రంథాలు బోధించక వారిని చేరమనెను బ్రహ్మ సాక్షాత్తు శివుని చెంతకు. కైలాసదారుల్లో వటవృక్షపు నీడన దక్షిణ దిశకు తిరిగి యోగముద్రలో కూర్చున్న ఒక యువ తేజస్సు కనిపించెను. ఆయన కళ్లలో శాశ్వత శాంతి. ఆయనే ఆదిగురువు జ్ఞానమూర్తి శ్రీ దక్షిణామూర్తి. వయసులో పెద్దలైన ఋషులు శిష్యులై ఒదిగి కూర్చున్నారు. గంటలు గడిచాయి, రోజులు గడిచాయి. గురువు మాట్లాడలేదు. మంత్రం లేదు, శ్లోకం లేదు, ఉపదేశం లేదు. కేవలం మౌనం. ఆ నిశ్శబ్దం ఖాళీ కాదు, జ్ఞానంతో నిండిన గోదావరి. ఆ మౌనమే వేదాలు, ఆ మౌనమే లోకసారం. శబ్దాలు ఆగిపోయాయి, మనసు నిశ్చలమయ్యింది. అహంకారం మంచులా కరిగిపోయింది. అజ్ఞానపు తెరలు చిరిగిపోయాయి. గురువు ఒక్క మాట కూడా పలకక ముందే శిష్యులకు అన్నీ తెలిసిపోయాయి. నేను అనే భ్రమ తొలగిపోయి ఆత్మసత్యం కళ్ళెదుట సాక్షాత్కరించింది. శిష్యులు కళ్ళు తెరిచి అన్నారు, ఓ ప్రభూ, మీ మౌనం వేల గ్రంథాల కంటే గొప్ప జ్ఞానాన్నిచ్చింది. మాలోని అజ్ఞానపు చీకటిని మీ మౌనం తొలగించింది. కొత్త వెలుగును సృష్టించలేదు. ఇది ఎంతటి అద్భుతం! దక్షిణామూర్తి రూపంలో ఉన్న ప్రతి చిహ్నం ఒక పాఠం. మరణం, యముడు దిశను చూస్తూ కూర్చువడం. మరణం ఒక మాయ మాత్రమే, ఆత్మ శాశ్వతం అని భయపడకూడదని సూచిస్తుంది. జ్ఞానం ఎప్పుడూ పాతబడదు, అది ఎప్పుడూ కొత్తగా తాజాదనంతో ఉంటుందని తెలుపుతుంది. చూపుడువేలు బొటనవేలు కలిపి ఉండే ఈ ముద్ర నీవు నీ లోపల ఉన్న పరమాత్మ ఒక్కటే అని, తత్ త్వం అసి అనే సత్యాన్ని గురువు మౌనంగా బోధిస్తున్నాడు. ఆయన మాటకు అతీతమైన జ్ఞానాన్ని ప్రసాదించే ఆది గురువు. ప్రతి గురువులో, ప్రతి జ్ఞానక్షణంలో దక్షిణామూర్తి మౌనం ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.